Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో తక్కువ బడ్జెట్లో, అంటే కేవలం 34 లక్షలు 35 లక్షల రూపాయలు ఈ బడ్జెట్లో 3 సెంట్లో అందమైన విశాలమైన డాబా ఇల్లు, దాంతోపాటుగా రెంటల్ షాప్స్. సో మనకి ఫ్రంట్ సైడ్ రెంట్స్ వచ్చే షాప్స్, బ్యాక్ సైడ్ హౌస్, ఈ విధంగా కొత్త ఇల్లు సేల్కి వచ్చిందండి. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు కూడా తగ్గించారు. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఎందుకంటే మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది, అన్ని ప్రైమ్ సెంటర్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈసారి అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మొత్తం 142 గజాలు ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు. రీసెంట్గా కట్టారండి. జస్ట్ 1.5 ఇయర్ బిఫోరే ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేయడం స్టార్ట్ చేశారు. రీసెంట్గానే కంప్లీట్ అయింది. సో అయితే ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా ల్యాండ్ కాస్టే తక్కువలో తక్కువ 35 లక్షల రూపాయల నుంచి 40 లక్షల వరకు ఉంది. సో బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే కనుక కనీసం ఒక 50 లక్షల రూపాయల వాల్యూ అయితే చేస్తుందండి. సో మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 34,50,000 రూపాయలండి. లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది రీసెంట్గానే, అప్పుడు 37,50,000కి వచ్చింది. ఇప్పుడు ఆ రేటు కూడా ఇంకా తగ్గించారు కాబట్టి చాలా మంచి ఆఫర్ అనేది చెప్పుకోవచ్చు. సో బ్యాక్ సైడ్ మనకి హౌస్ వస్తుంది, డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. సో ఫ్రంట్ సైడ్ షాప్స్ ఉన్నాయి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. రెంట్కి ఇచ్చుకుంటే కనీసం 2 షాపుల మీద 5-5 10,000 రూపాయలు, బ్యాక్ సైడ్ హౌస్కి కనీసం ఒక 6,000 రూపాయలు రెంట్ వేసుకున్నా కూడా 16,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. సో ఈ రోజున మనం 1 CR invest చేసినా కూడా 30,000 రూపాయల కంటే రెంట్ ఎక్కువ రావట్లేదు. సో మనకి 35-40 లక్షల రూపాయల బడ్జెట్లో ఒక 15-20 వేల రూపాయల రెంట్ అంటే పర్లేదండి. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బాగుంటుంది, ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది కాబట్టి తీసుకోండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 22 కిలోమీటర్ల దూరంలో ఉండే ఉయ్యూరు విలేజ్లో సేల్కి వచ్చింది. ఉయ్యూరు బస్ స్టాండ్కి మెయిన్ సెంటర్కి కేవలం కిలోమీటర్ లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. సో ఆ రోడ్డు ఫేసింగ్ ఏనండి, మనకి మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి చాలా చాలా బాగుంటుంది అనమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. సో లైఫ్ పరంగా కూడా చాలా ఉంటుందండి. సో సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. సీలింగ్లు కానీ ఫ్లోరింగ్లు కానీ ఇవన్నీ కూడా చేయించకపోయినా కూడా స్ట్రక్చర్ చాలా చాలా బాగా కట్టుకున్నారు. ఈ విధంగా బిల్డింగ్ కట్టడానికి కనీసం మనకు ఒక 15 లక్షల రూపాయలు ఖర్చు అయితే ఖచ్చితంగా అవుతుంది. న్యూ బిల్డింగ్ కాబట్టి మనం ఇక్కడ అమౌంట్ కూడా తీయడానికి కూడా ఏమీ లేదు. సో చూడండి ఒకసారి ఈ ప్రాపర్టీని. నచ్చితే కనుక ఈ ప్రాపర్టీ వాల్యుబుల్ ప్రాపర్టీ, ఇక్కడున్న వాల్యూతో కంపేర్ చేస్తే పర్లేదు, రీజనబుల్గా అనిపిస్తే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఎందుకంటే విజయవాడ సిటీకి దగ్గరగా విలేజ్ నేటివిటీ తోటి ఇంత పెద్ద ఇల్లు ఇంత తక్కువ రేటుకి మేబీ రాకపోవచ్చని నా అంచనా అది. సో ఒకవేళ ఆ ఫీలింగ్ మీకు కూడా అనిపిస్తే కనుక ఒకసారి చూడడానికి ట్రై చేయండి. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో చూస్తున్నారు కదా, సో ఈ ప్రాపర్టీ అనమాట మనకు సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇక్కడ బాత్రూమ్ మనకి. సో వెస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్. బ్యాక్ సైడ్ మనకి ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి మెట్లు ఇచ్చారు. మెట్ల కిందే బాత్రూము, వంటగది, హాలు, బెడ్రూమ్స్, కిచెను. సో అన్నీ కూడా బాగా కుదిరిందండి. పైకి మనకి ఇంకొక ఫ్లోర్ వేసుకోవడానికి స్లాబ్ కూడా వేసుకోవడానికి పిల్లర్స్ అయితే లేపారు.
రెసిడెన్షియల్ జోన్ అనమాట. అంతా కూడా చుట్టూ కూడా ఇళ్ళేనండి. సో చాలా బాగుంటుంది. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.